ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం మన వంటగదిలో ఉండే ఒక వస్తువును ఉపయోగించి నిత్య జీవితంలో ఎదుర్కొనే అనేక రకాల సమస్యల నుండి ఎలా బయటపడాలో తెలుసుకుందాం. ఆ పదార్థం జీలకర్ర. మన పప్పుల డబ్బాలో ఉండే అద్భుతమైన పదార్థం. ఆరోగ్యపరంగా ఆయుర్వేదంలో ఎన్నో రకాల ప్రయోగాలకి వినియోగించే పదార్థం. తాంత్రికంగా కూడా ఈ పదార్థానికి అద్భుతమైన స్థానం ఉంది. చాలా రకాల పూజల్లోనూ అలాగే ప్రయోగాల్లో దీన్ని వాడుతూ ఉంటారు. మనం రాత్రి పడుకునే ముందు ఈ పదార్థం అంటే జీలకర్రతో ఈ ప్రదేశంలో పెట్టి పడుకోవడం వల్ల అద్భుతం చూస్తారు. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. మీ ఇంట్లో ఉన్నట్లుండి కుటుంబ సభ్యుల మధ్య గొడవలు జరుగుతున్నాయి అనుకోండి, అధికంగా జరుగుతున్నాయి, అంతా బాగానే ఉంది అనుకునే సమయంలో ఏదైనా అనవసరపు ఖర్చు రావటం, అలాగే సంపాదన కంటే ఖర్చులు అధికంగా అవడం, చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలకపోవడం, అధికంగా అప్పులు చేయవలసి రావడం, ఇంట్లో ఉన్న ఆడవారు మగవారు చెడు మార్గంలో వెళ్ళడం, అంటే చెడు వ్యక్తులతో సాహసం చేయడం, అంటే ఒక రకంగా చెప్పాలంటే పిల్లలు కానీ భర్త కానీ భార్య కానీ చెడు వ్యక్తులతో సావాసం చేయడం, అలాగే శత్రువులు అధికమవ్వడం, ప్రతి చిన్న విషయానికి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూడటం, మీరు ఏది మాట్లాడినా అవతల వారికి మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోవడం జరుగుతూ ఉంటే మీరు ఖచ్చితంగా ఈ ప్రయోగాన్ని చేయండి. అలాగే ఇటువంటి సమస్యలతో బాధపడుతున్న వారు ఎవరైనా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఎలా చేయాలో చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఆడవారైనా మగవారైనా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో ఈ ఉపాయాన్ని చేయవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అంటే నెలసరి సమయంలో కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు, ఎటువంటి నియమ నిబంధనలు లేవు, ఏ మతం వారైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సింది కొంచెం జీలకర్ర, అలాగే ఒక వైట్ పేపర్. ఈ ఉపాయాన్ని మంగళవారం కానీ శుక్రవారం నాడు కానీ ఆదివారం నాడు కానీ చేయవచ్చు. ఈ ఉపాయాన్ని రాత్రి పడుకునే ముందు, అంటే మీరు మంచం మీద పడుకోవడానికి వెళ్ళే ముందు చేయాలి. అన్ని పనులు పూర్తయిపోయిన తర్వాత మీరు మంచం మీద పడుకోవడానికి వెళ్ళే ముందు ఒక స్పూన్ జీలకర్ర తీసుకోండి, ఒక వైట్ పేపర్ తీసుకొని, వైట్ పేపర్ మాత్రమే వాడాలి. దానిలో మీరు వేసి చక్కగా కట్టండి. చూపిస్తాను మీకు నేను ఎలా చేయాలో. ఒక స్పూన్ అనుకోండి, ఇలా వైట్ పేపర్ తీసుకోండి, వైట్ పేపర్ మాత్రమే వాడాలి. చూడండి, దీన్ని ఇలా లోపలికి మడత పెట్టండి. జీలకర్ర బయటికి రాకూడదు. ఇలా కట్టుకోవాలి. కట్టుకున్న తర్వాత మీరు మంచం మీద పడుకోవడానికి వెళ్ళే ముందు ఇక నిద్రపోతాం అనుకున్నప్పుడు ఒక స్పూన్ జీలకర్ర తీసుకోండి, వైట్ పేపర్లో కట్టండి. దానిపైన ఏ సమస్యతో అయితే ఇబ్బంది పడుతున్నారో ఆ సమస్య రాయండి. అంటే ధన సంబంధ సమస్యను చూపిస్తాను. ధన సంబంధ సమస్య అనుకోండి, ఇక్కడ ధనం అని రాయండి. నేనేమి రాయట్లేదు, మామూలు ఎక్సెల్ చూపిస్తున్నాను ఇలా. అలాగే మీరు అంటే ధనానికి సంబంధించిన సమస్య అయితే ధనమని, శత్రువుల వల్ల ఇబ్బంది పడుతూ ఉంటే శత్రువు అని, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు తగ్గాలి అనుకుంటే గొడవలు తగ్గాలి అని చిన్నగా రాసుకోండి. తర్వాత ఈ పొట్లాన్ని మీ తల చుట్టూ 7 సార్లు తిప్పుకోండి. ఎవరైతే సమస్యతో బాధపడుతున్నారో, ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారు వారి తల చుట్టూతా 7 సార్లు తిప్పు, అంటే క్లాక్ వైజ్ తిప్పుకోండి, యాంటీ క్లాక్ వైజ్ కాదు, క్లాక్ వైజ్. తర్వాత ఈ పొట్లాన్ని మీ దిండి కింద పెట్టుకొని పడుకోండి. ఉదయం నిద్రలేచిన తర్వాత మీరు స్నానాది కార్యక్రమాలు ముగించుకొని ఈ దిండి కింద పెట్టిన పొట్లాన్ని తీసి మీ ఇంటి బయట లేదా మీ బాల్కనీలో లేదా మీ డాబా పైన ఇండివిజువల్ హౌస్ అయితే పైన పొట్లాన్ని పెట్టి దానిపైన కొంచెం కర్పూరాన్ని పెట్టి చూపిస్తాను. ఇలా కొంచెం కర్పూరాన్ని పెట్టి, ఏ కర్పూరం అని పర్వాలేదు, ఇబ్బంది లేదు. ఇలా కర్పూరాన్ని పెట్టి ప్యాకెట్ పైన మీరు దీన్ని వెలిగించాలి. ఇంటి బయట వెలిగించాలి, ఇంటి లోపల మాత్రం కాదు, ఇంటి బయట వెలిగించాలి. వెలిగించే ముందు మీ ముఖం దక్షిణం వైపు ఉండాలి. మీరు ఏదైతే మీరు నిలబడ్డారో మీ ముఖం దక్షిణం వైపు చూస్తూ ఉండాలి. పొట్లను వెలిగించిన తర్వాత మీరు బాగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, వెలిగించి దక్షిణం వైపు మీ ముఖం పెట్టి వెలిగించి మీరు ఇంట్లోకి వచ్చేయాలి. ఇంట్లోకి వచ్చిన తర్వాత మీరు కాళ్ళు చేతులు కడుక్కోండి. ఇంటి బాల్కనీలో కానీ, ఇంటి బయట కానీ, అలాగే ఇంటి పైన కానీ, అంటే ఇండివిజువల్ బిల్డింగ్ అయితే పైన కానీ ఇది చేయవచ్చు. బాల్కనీలో కూడా చేయవచ్చు. మాకు చేయడానికి అవకాశం లేదండి అనుకునేవారు పొరపాటు ప్రయత్నం చేయవద్దు. అంటే ఇలా బయట కాల్చడానికి అవకాశం లేదనుకునేవారు మాత్రం పొరపాటును కూడా చేయవద్దు. ఈ విధంగా ఈ ఉపాయాన్ని 5 వారాలు చేయండి. మార్పు అనేది తప్పకుండా కనిపిస్తుంది. అంటే మనకు సహజంగా కొన్ని అనుమానాలు ఉంటాయి. మనం ఈసారి ఈ కోరిక రాసామండి, రేపు ఇంకొకటి రాసుకోవచ్చా? అలా కాదు. మీరు మొదటి వారం ఏదైతే రాస్తారో మీ సమస్య తీరే వరకు 5 వారాలు అదే రాయాలి. మీరు ఈరోజు చేశారు, తర్వాత ఆదివారం నాడు చేశారు, మీరు మళ్ళీ నెక్స్ట్ ఆదివారం చేయండి. అలా అంతేగాని వరుసగా 3 రోజులు చెప్పారు కదా, 3 రోజులు చేయవచ్చా అని అనుమానం వస్తుంది. అలా చేయకూడదు. ఆదివారం నాడు చేస్తే ఆదివారం నాడు చేయాలి.
అది గుర్తుంచుకోండి. ఇది ఎవరైనా చేయవచ్చు, మతానికి సంబంధం లేదు. మనలో ఉండే ఏదైతే మన మీద జనాలు ఇబ్బంది పెట్టే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా ఈ చిన్న ప్రయత్నం చేసి చూడండి. మన ఇంట్లో పదార్థమే కదా, మనకి చిన్న చూపు ఉంటుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితం అంటే ఖచ్చితంగా ఫలితం వచ్చి తీరుతుంది. ఇది ధనానికి సంబంధించి లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అని కాదు. మీరు ఏదైతే సమస్యలు ఉన్నాయో దానిలో ఒక్కటి మాత్రమే, ధనమైతే ధనం, శత్రువు అయితే శత్రువు, గొడవలైతే గొడవలు, అలా రాసుకుని మాత్రమే చేయాలి. ఇది కూడా రాత్రి పడుకునే ముందు చేయాలి. అది కూడా కొంచెం జీలకర్ర మన ఇంట్లో ఉండేది, పెద్ద ఖర్చు అయ్యేది కూడా కాదు. మరి కాల్చిన బూడిదని ఏం చేయాలి? మరి ప్యాకెట్ కాల్చాం కదా, అది మిగిలిపోయింది కదా, దాన్ని ఏం చేయాలి? దీన్ని మీరు తీసి డస్ట్బిన్లో కానీ డ్రైనేజీలో కానీ పడవేయవచ్చు. లేదా మీకు డస్ట్బిన్లో అంటే బయటికి వెళ్ళే అవకాశం లేదనుకోండి, మీ టాయిలెట్ షింకులో పడేసి మీరు నీళ్లు పోసేయచ్చు. ఇది ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. కానీ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, చేసిన తర్వాత మీరు వెలిగించిన తర్వాత అక్కడ నిలబడకూడదు, ఇంట్లోకి వచ్చేయాలి. అది పూర్తిగా అయిపోయిన తర్వాత మీరు ఈ పని చేయవచ్చు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను అడుగుతూ ఉన్నారు, మాకు వీడియో చూస్తున్నామంటే పూర్తిగా చూసాము కానీ అర్థం కావడం లేదు, మరి మేము ఎలా చేయాలి? అర్థం కాకపోతే కొంచెం ఉన్న కామన్ సెన్స్ ఉండాలి. అర్థం కాకపోతే చేయకూడదు, మీకు అర్థమైతేనే చేయండి. ఎందుకంటే ఈ ప్రయోగాలు ఎప్పుడూ కూడా మన మానసిక శక్తిని ప్రేరేపిస్తాయి. మన మనసులో ఉన్న శక్తిని ప్రేరేపించి ఫలితాన్ని రావడానికి మార్గాన్ని తెలియచేస్తాయి. అది గుర్తుంచుకోవాల్సిన విషయం. కాబట్టి పరిపూర్ణ నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నించండి, ఫలితం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.